ఈ ఏడాది తెలుగు సినిమా రంగంలో Akkineni Family జెండా ఎగరేసింది. Naga Chaitanya హిట్ కొట్టాడు, Nagarjuna సత్తా చాటాడు, అఖిల్ ఓ కొత్త జోష్తో రాకెట్ లాంచ్ కు సిద్ధమవుతున్నాడు. ఈ ఏడాది ప్రారంభంలో వచ్చిన తండేల్ నాగచైతన్యను స్టార్ హీరో స్థాయికి చేర్చింది. ఈ సినిమా కేవలం హిట్ కాదు, బాక్సాఫీస్ను షేక్ చేసి చైతుని మొదటిసారి 100 కోట్ల క్లబ్లో నిలబెట్టింది. సముద్రంలో సాగే ఈ ఎమోషనల్ యాక్షన్ డ్రామాలో చైతు నటన ఫైర్ బ్రాండ్. మాస్ ఫైట్స్ లో స్వాగ్, రొమాంటిక్ సీన్స్ లో సాఫ్ట్నెస్, ఎమోషనల్ మూమెంట్స్ లో డెప్త్. చైతు అన్నీ కలగలిపి అదరగొట్టాడు. తండేల్ సినిమాతో చైతు తన కెరీర్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లాడు. ఇక కింగ్ Nagarjuna, ఆయన గురించి ఏమని చెప్పాలి? కుబేర సినిమాతో నాగ్ మరోసారి తన నటనా మాయాజాలం చూపించాడు. ఈ సినిమాలో ఆయన మెయిన్ హీరో కాకపోయినా తన పాత్రతో సినిమాను హైజాక్ చేశాడు. ధనుష్తో కలిసి నాగ్ నటించిన సీన్స్ అభిమానులను ఫిదా చేసింది. నాగ్ యొక్క ఇంటెన్స్ లుక్, ఎమోషనల్ డెలివరీ, చలాకీతనం కుబేరను గ్రాండ్ హిట్ గా మార్చాయి. ఈ వయసులోనూ ఇంత ఎనర్జీ, స్టైల్ తో యూత్ ను ఆకర్షించడం నాగ్కు మాత్రమే సాధ్యం. అందుకే సోషల్ మీడియాలో కింగ్ is ever green అంటూ Nagarjuna ను ట్రెండ్ చేస్తున్నారు. ఇప్పుడు మన అఖిల్ టర్న్. గత కొన్ని సంవత్సరాలుగా అఖిల్ కెరీర్ లో ఆశించిన హిట్ రాలేదు. కానీ ఇప్పుడు ఆయన లెనిన్ అనే సినిమాతో ఫుల్ జోష్ లో రాబోతున్నాడు. ఈ సినిమా ఒక స్టైలిష్ ఎమోషనల్ లవ్ స్టోరీ అని talk. Akhil styles, dance, action, emotion అన్ని ఈ సినిమాలో ఫుల్ డోస్ లో ఉంటాయని బజ్. నాన్న Nagarjuna, అన్న Naga Chaitanya ఇప్పటికే బాక్సాఫీస్ ను రాక్ చేస్తుంటే అఖిల్ లెనిన్ తో ఏ రేంజ్ లో సంచలనం సృష్టిస్తాడోనని ఫ్యాన్స్ అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అక్కినేని కుటుంబం 2025ని తమ సొంతం చేసుకుంది.